జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఈ దసరా నవరాత్రుల్లో కనుక మనము ఈ యొక్క దుర్గా సప్తశతి మంత్రాన్ని రోజు ఎవరైతే చదువుతారో తప్పకుండా వాళ్ళ యొక్క ప్రతి సమస్యకు కూడా మార్గము అనేది చూపించబడుతుందండి. అంతటి చాలా చక్కటి పవర్ఫుల్ అయినటువంటి ఈ మంత్రాన్ని గనక మనము త్రికరణ శుద్ధిగా అమ్మవారిని నమ్మి మనం గనక ఈ నవరాత్రుల్లో అమ్మని పూజిస్తూ కొలుస్తూ తప్పకుండా ఈ మంత్రాన్ని చదవటం వల్ల మన యొక్క సమస్యలన్నీ కూడా తీరేలాగా అమ్మవారే మార్గము అనేది చూపిస్తారండి. చాలామంది జీవితాల్లో మంచి మంచి అద్భుతాలను తీసుకొచ్చిన ఈ దుర్గా సప్తశతి మంత్రము అనేది మనము వీలైనన్ని సార్లు చదవచ్చండి. ఈ దుర్గా నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ కూడా మనము మన ఇంటి చుట్టుపక్కల కూడా అమ్మవారిని నెలకొల్పుతూ ఉంటారు, అంటే అమ్మవారిని పెడుతూ ఉంటారు. ఆ అమ్మవారి దగ్గరికన్నా వెళ్ళి కనీసము రోజు మనం భక్తితో ధ్యానించి ఈ మంత్రాన్ని కనుక జపిస్తే చాలండి. మనకి ఎటువంటి సమస్యలు, చాలామందికి ఈ రోజుల్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉంటూ ఉన్నాయి. ఆర్థికంగా వాళ్ళు ఎన్నో రకాలుగా ఇబ్బందులు అనేవి పడుతూ ఉన్నారండి. చాలామందికి ఉద్యోగాలు లేక బాధపడుతున్నారు. రకరకాల సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు ఉన్నారు. ఇలాగా పెళ్ళి కాక కొంతమంది, ఉద్యోగం రాక, పిల్లలు లేక, ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో అనేక రకాలైన సమస్యలు అనేవి వారి వారి తగ్గట్టుగా ఉంటున్నాయండి. ఇంకా అప్పుల బాధలు, అప్పులు తీర్చలేక వడ్డీల వాళ్ళు వచ్చి అనే మాటలు, ఇరుగు పొరుగు వారు అసూయతో మాట్లాడే మాటలు, ఇలా రకరకాల సమస్యలండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు లేని వారి జీవితము అంటూ ఎవరిది ఉండదు కదండి. మన ప్రతి ఒక్కరి జీవితంలో చిన్నో చితకో ఎంత డబ్బు ఉన్నా సరే కొంతమందికి మనశ్శాంతి అనేది ఉండదండి. సరే, సమస్య ఏదైనా సరే మీ సమస్యకు చక్కటి పరిష్కార మార్గాలు చూపెట్టేటటువంటి ఈ దుర్గా సప్తశతి మంత్రాన్ని కనుక ప్రతి నిత్యము కనుక మీకు వీలైనన్ని సార్లు మీకు కుదిరితే 3, 7, 9, 11, 21, 55, 108 అలాగా మీ ఓపికను బట్టి, మీరుండే పరిస్థితిని బట్టి చాలామంది ఉద్యోగాలకు వెళ్ళిపోతూ వాళ్ళకి తీరికలు ఉండవండి. కాబట్టి మీ కోరిక అనేది మీకు నెరవేరాలి. మీకు నెరవేరాలి అంటే ఆ సంకల్పం మీకు ఉండాలి. ఆ సంకల్పం ఉండి మీరు నెరవేర్చుకోవాలి అంటే దైవానుగ్రహం కూడా మనతో ఉండాలి. ఆ దైవానుగ్రహమే ఈ Durga sapthashati మంత్రము అండి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ధ్యానించండి. తప్పకుండా మీరు అనుకున్న కోరికలన్నీ కూడా తీరుతాయి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం నమః చండికాయై, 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 ఓం నమః చండికాయై అని ఈ మంత్రాన్ని గనక మీరు భక్తి శ్రద్ధలతో త్రికరణ శుద్ధిగా అమ్మవారిని ధ్యానిస్తూ అమ్మ మమ్మల్ని కాపాడుతుంది అని నమ్ముతూ చంటి పిల్లవాడు అమ్మకి ఎలాగా విన్నవించుకుంటాడో మీ కష్టాన్ని, మీ బాధను, మీ ప్రతి దాన్ని మీకు ఎందులో అయితే విజయం రావటం లేదు, ఎందులో అయితే కష్టం ఉంటుందో, ఎక్కడైతే మీరు పారేసుకున్నారో అక్కడే ఎత్తుక్కోవాలన్నట్టుగా మనం పారేసుకున్న దాన్ని అమ్మవారి దగ్గరే వెతకండి, అమ్మవారికి చెప్పండి, ఈ మంత్రంతో అడగండి. తప్పకుండా మన అందరి జీవితాల్లో కూడా మంచి మంచి మార్పులను ఆ దుర్గమ్మ తల్లే తీసుకొస్తుంది అనడంలో సందేహం మాత్రం లేదండి. మీరు నమ్మి 100% నమ్మకంతో ప్రయత్నించండి, తప్పకుండా మీ కోరిక అనేది అమ్మవారు నెరవేరుస్తారండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై vaarahi మాత, జై vaarahi మాత.